Committing many mistakes. We are doctorates in committing mistakes.
మరి నీవు నేను కూడా మరి తప్పులు పొరపాట్లు చేయడంలో మరి డాక్టరేట్ పొందిన వాళ్ళం.
But what about God?
అయితే దేవుని విషయం ఏంటి?
Never commits a mistake.
ఆయన ఏ పొరపాటు చేయడు.
So He has created us during this century in this particular area of the earth means it is with a purpose.
కాబట్టి దేవుడు మరి ఈ పలానా శతాబ్దంలో ఈ ప్రత్యేకమైనటువంటి ప్రాంతంలోనే మనకు జన్మను అనుగ్రహించాడంటే దానికి ఒక ఉద్దేశం ఉంది.
God has sent you like an arrow to hit a particular target.
కాబట్టి దేవుడు ఒక బాణం వల్లే ఒక ప్రత్యేకమైనటువంటి గురిని నువ్వు కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ లోకంలో నీకు ఈ సమయంలో జన్మించాడు.
That's why you have to ask God, Lord, why you have given me birth during this century?
అందునిమిత్తమే నువ్వు దేవుని అడగాలి. ప్రభా, ఈ శతాబ్దంలో మీరు నాకు ఎందుకు జన్మను అనుగ్రహించారు?
Why you have given me birth only in this particular area?
ఎందుకు ఈ ప్రత్యేకమైనటువంటి ప్రాంతంలోనే నన్ను పుట్టించారు?
Why not in America? Why not in Russia? Why not in Australia or Singapore?
America, Russia, Australia, సింగపూర్లో మనం నన్ను పుట్టించవచ్చు కదా.
And why you have created me here only?
ఎందుకు నన్ను ఇక్కడే సృష్టించారు?
You have to ask the Lord.
కాబట్టి నువ్వు ప్రభుని అడగాలి.
What is the work I have to do?
ప్రభు, నేను చేయవలసిన పని ఏంటి?
That is what we call our calling.
అదే దాన్ని మన పిలుపు అని అంటాం.
Lord, what is my calling?
ప్రభు, నా పిలుపు ఏంటి?
Why you have sent me to this world in this particular age?
ఈ లోకానికి నన్ను ఈ తరంలోనే ఎందుకు పుట్టించారు?
ఇవన్నీ అడగకుండా ఇక దొరికిన చేపలు రొయ్యలు తింటా కూర్చుంటా ఉంటే
ఇవన్నీ అడగకుండా మరి దొరికిన రొయ్యలు చేపలు తింటా ఉంటే ఏమవుతుంది?
ఏమవుతుంది? కొలెస్ట్రాల్ పెరిగిపోయే, అసలు దేవుడు పంపించిన ఉద్దేశం మర్చిపోయి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాం.
కొలెస్ట్రాల్ పెరిగిపోయా.